ఇదిగోండి, ఈరోజు మేము చేసేది కుడకలు బెల్లంతో లడ్డూలు. అయితే ఇదిగో ఈ గిన్నెతోటి త్రీ కప్స్ కుడకలు తీసుకున్నాము పొడి, వన్ అండ్ హాఫ్
బెల్లం
బెల్లం, ఇంకా కొంచెమేమో బాదాంలు, ఇంకా కొంచెం నువ్వులు టేస్ట్ కోసం. ఓకే, ప్రాసెస్ చెప్తాను, వెలిగించుకోండి. ఇదిగోండి, ఫస్ట్ బెల్లం తీసుకుందామని చెప్పా కదా, ఇదిగో వన్ అండ్ హాఫ్ అన్నా కదా, ఇదిగో వన్, ఇదిగో హాఫ్ హాఫ్. పానకం చేసుకోవాలండి ఫస్ట్. దీనికి కొంచెం వాటర్ కలిపితే మంచిగా అవుతుందండి, పానకం మంచిగా అవుతుంది. దీన్ని గరిటెతోటి ఇలా ఇలా తిప్పుతూ ఉండాలి. ఇదిగో ఇలా కలుపుతూ ఉండాలండి, అయితే పానకం మంచిగా అవుతుంది. ఇదిగో పానకం ఇలా అవుతుందండి. ఇంకా పానకం కాలేదు, ఇంకా సరిగ్గా కాలేదు, ఇంకా కావాలి. కాటురుచి. ఇదిగో ఇలాంచి ఇలాంచి ఇలా దంచుకొని రెండు మూడు వేయాలండి, లడ్డుకి టేస్ట్ వస్తుంది. ఏ తరపట దంపుతాడు, ఏ తరపట దంపుతాడు. ఇదిగో కొంచెం నువ్వులు వేసుకోవాలి, అలాగే కొన్ని బాదం పలుకులు. ఇబ్బంది కావాలి. అలా హెడ్ స్టవ్ చాలు కర్నా बोला ना तुम्हें जुन जुन बोल रहे बाबा, बंद करना चालू कर.
बेटे बेटे बरे सारे कैसे सुकारो छी तुम्हें
ఇలా కలుపుకోవాలి.
ఇలా కలపాలండి, ఇంకా కొద్దిసేపు ఉంచాలి.
वैसे लार कर रही
బణవు జరా కూడా కళ కళ షేప్ అవును,
కానీ పచ్చ
బ్రౌన్ షేప్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి.
మాడిపోకుండా మాడి
కలపండి బాబా, మాడిపోకుండా కలుపు.
ఓకే
మా కాడ్ వీడియో
బాదం పలుకులు గ్రైండ్ కర్ రहा हूँ.
గ్రైండ్ నా కర్ను
तो करना
నెయ్యి
నెయ్యి.
చల్ చల్
ఓకే,
तेल लगाड़े हाथे बरे
లగాడి కొంతి తేల్ they bye
तेल कच्चा
నెయ్యి లగాడు బెటర్.
నెయ్యి మత నెయ్యి
मारी
ఉతారు ఫుఫు జరోజ్ కోని
मोटे मोटे मत।
కొంచెం
लास्ट पर
ఇదిగో ఇలా విరగ్గొడితే ఇలా విరిగిపోవాలండి. తింటే టేస్ట్ బాగుంటుందండి. చాలా బాగుంది, స్వీట్గా ఉంది.
Sweet sweet.